VBS చిన్నపిల్లలి మూడో రోజు.
వాడంతా వాని సన్నదాని వాని అట్లా.
సౌండ్ చేయొద్దు పిల్లలకు. మరి 3 రోజుల దాకా మరి VBS పెట్టడం జరిగింది. ఈరోజు మూడో రోజు VBS. వాళ్ళు చాలా చక్కగా మరి డ్రాయింగ్ వేసుకొని వచ్చారు. వాళ్ళకి ఇచ్చిన చార్ట్లల్లో కొన్ని కంఠస్థ వాక్యాలు కూడా నేర్చుకున్నారు వాళ్ళు. వాళ్ళు ఇప్పుడు మీ ముంగల కూడా చెప్తారు. దానికంటే ముందు ఒక చిన్న ప్రోగ్రామ్ ఉన్నది ఇంకా. మరి ఈరోజు మా జ్యోతిది నాది పుట్టినరోజు. మా జ్యోతిది నాది పుట్టినరోజు.
Happy birthday.
మా జ్యోతి ఏమో బాప్తిసం తీసుకున్న రోజు. ఇది నా పుట్టినరోజు. ఏయ్, సౌండ్ చేయదు. సౌండ్. సారంగా బాప్తిసం తీసుకున్నటువంటి రోజు ఈరోజు కదా. నా పుట్టినరోజే, మరి ఆమె కూడా బాప్తిసం తీసుకుంది. అట్లా రెండు కలిసి వచ్చినాయి. ఒక నెల క్రితం నాకు దేవుడు ఒక తలంపు ఇచ్చాడు. ఏం తలంపు అంటే, మే 5 నా పుట్టినరోజు కదా.
పిల్లల్ని ఊరికే పెట్టండి, లేకపోతే బయటకన్నా తీసుకెళ్ళండి.
నా పుట్టినరోజు సందర్భంగా మరి మా అమ్మ మా నాన్న సన్మానం చేస్తే బాగుంటుందని దేవుడు నాకు తలంపు ఇచ్చాడు. ఎందుకంటే మేము ఇంత సేవలో మరి బలంగా వాడబడుతున్నామంటే కదా, ఇంత మరి దేవునిలో మేము కరెక్ట్గా ఉన్నామంటే దానికి గల మూల కారకులు ఎవరంటే మా అమ్మ మా నాన్న. చప్పట్లు కొట్టాలి కదా. ఎందుకంటే వాళ్ళు చేసిన ప్రార్థన, వాళ్ళు కార్చిన కన్నీరు, వాళ్ళు పెట్టినటువంటి విశ్వాసం, ఆనాడు మరి సేవకులను గౌరవించడం మానకుండా మరి ప్రతిరోజు ప్రతి వారం ఇంట్లో ప్రార్థనలు అవన్నీ ఆ రోజు కరెక్ట్గా జరిగినాయి కాబట్టి, అవన్నీ చేసారు కాబట్టి ఈ రోజు మేము ఈ రోజు సేవకులుగా దేవుడు నిలబెట్టుకుంటా ఉన్నాము కదా. మరి దేవుడు మన తలంపించిండు, ఆ పుట్టినరోజు నాడు నువ్వు వాళ్ళకి పాదశుద్ధి కార్యక్రమం చేయి, ప్లస్ వాళ్ళకి సన్మానం చేయని చెప్పేసి దేవుడు తలంపించిండు. మరి మా అమ్మ మా నాన్న, కీర్తన సిస్టర్ గారు, రాములు బ్రదర్ గారు మరి ముందుకు వస్తారు, వాళ్ళకి సన్మానం ఉంటుంది పుట్టినరోజు సందర్భంగా. మరి మా భార్య మా జ్యోతి కూడా వస్తారు ముందుకి. ఇద్దరు మా నాన్నకి పాదశుద్ధి కార్యక్రమం ఉంటుంది, ప్లస్ సన్మానం కూడా ఉంటుంది, రెండు ఉంటాయి.
సన్మానం చేస్తే మంచిది. పాట పాడాలి.
పాదాలనే కడగనా.
యేసు పాదాలనే కడుగనా.
ఏ చేస్తున్నా వీడియో. కానీ చేపలు వచ్చినప్పుడు కడిగితే ఒక పద్ధతి ఉంటుంది.
వద్దులేదన్నా.
అది
స్తోత్రం నాయనా, పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనాలు యేసు ప్రభా. కనికరం గల ప్రభువా, జీవగల దేవా, నీకు వందనాలు యేసు ప్రభా. నాయనా యేసు ప్రభా, ఇంతవరకు నాయనా కాచి కాపాడి ప్రభా, నీ రెక్కల కింద భద్రపరుచుకున్నావు. కృపగల తండ్రి, నీ పాదములకు వందనాలు. ఏమి ఇచ్చినా నీ రుణము తీర్చుకోలేము నాయనా. మరి యేసు ప్రభా, నీ కోట్లాది వందనాలు. మరి మా కృపల, మా పట్ల నీ కృప ఏముందో మాకు తెలియదు నాయన. దేవా, నీకు ఎంతో వందనాలు యేసు ప్రభా. మేము ఏమి తెలియని లెక్కల మాకు ప్రభా, మరి అన్ని దానికి ఇచ్చి మమ్మల్ని వాడుకున్నావు ప్రభా. దేవా, మాకు మంచి ఏదో చెడు ఏదో తెలియదు ప్రభా మాకు నాయన. అన్నిట్లోనూ ముందు నడిపించినావు తండ్రి. మరి తండ్రి, మరి మాకు అడగంది కూడా సంతానం ఇచ్చినావు ప్రభా. మరి యవ్వన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణం వంటి వారన్నావు ప్రభా. దేవా, మరి యేసు ప్రభా, నీకు ఎంతో వందనాలు. నా పిల్లల్ని ప్రభా, ఈ రోజు నువ్వు బాణంలాగా వాడుకున్నందుకు కూడా నీకు కోట్లాది వందనాలు. దేవా, మరి ఏ దుష్ట కార్యాలు ఆ బిడ్డల మీద లేకుండా నాయన, ఏ మనుషుల దృష్టి కాదు, సైతాన్ దృష్టి యేసులో కాల్చే ప్రభా. నీ యొక్క కృపా నీ క్షేమము దయచేసి, నీ ఆత్మ అభిషేకాలు బిడ్డల మీద దయచేయండి. నీ పరిశుద్ధాత్మ వరాలతో నింపండి ప్రభా. దేవా, నీ కోట్లాది వందనాలు. ఆ బిడ్డలు ఇంతవరకు వాళ్ళ చదువులో, వాళ్ళ జ్ఞానంలో తోడుగా ఉన్న, వాళ్ళకి జాబ్ లేకపోయినా ఎంతో బాధపడ్డారు కానీ దేవా, అన్నిటికంటే మించి నీ సేవ చేస్తున్నావు ప్రభా. వాళ్ళని ఇంకా నీ బలమైన సేవలో వాడుకోనైనా, నీ చిత్తం ఏ విధంగా ఉంటే ఆ విధంగా వాడుకో తండ్రి. అయా, నీ కోట్లాది వందనాలు యేసు ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, నీ కోట్లాది వందనాలు. బిడ్డలు ఇంకా బహుగా వాడుకొని, నీ ఇష్టానుసారంగా వాడుకోండి. లోకానుసారంగా నాయనా, లోకానుసారంగా తలంపులు ఆలోచన పడిపోకుండా నీ మార్గంలో నీ సరైన మార్గంలో నడిపించి నీ నామానికి మహిమకరంగా వాడుకో ప్రభా. నీకు సాక్షిగా వాడుకో తండ్రి. వాళ్ళకి ఇచ్చిన భార్యలు బట్టి నీకు ఎంతో వందనాలు. ఆ బిడ్డలకి ఇచ్చిన సంతానం బట్టి నీకు ఎంతో వందనాలు ప్రభా. ఇది కావాలని నేను అడగము నాయనా యేసయ్య. ఎందుకంటే అడిగిన దానికంటే ప్రభా, ఊహించిన దానికంటే ఎక్కువ ఇచ్చే దేవుడు యేసయ్య. తండ్రి యేసు ప్రభా, నీ కోట్లాది వందనాలు.
బిడ్డలు ముగ్గురు, మీ ముగ్గురు సంతానం నాకు ఇచ్చిన కనుక వాళ్ళ భార్య బిడ్డలు దీవించి, వాళ్ళ భవిష్యత్తు కాలం అంతా కూడా దీవించి, నీ రెక్కల కింద కాపాడుకొని భద్రపరచుకొని అన్ని విధాలుగా సహాయం చేయండి తండ్రి. నాయనా, నీ సన్నిధిలో భయం భక్తి కలిగి జీవించటకు నాయనా, నీ దీవెన నీ ఆశీర్వాదం ఆ బిడ్డలకు ఇచ్చి, నీ రెక్కల కింద బహు వాడుకొని నీ నామానికి మహిమ ఘనత ప్రభావం తెచ్చుకోమని యేసుక్రీస్తు ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.
వందనాలు. మా సంతానం దీవించి ప్రభు, సాతాను శక్తులు బంధించి ప్రభు, ఎంతమంది సేవ వాళ్ళు వందనాలు. అనుకూలత నియమం ప్రతి ఒక్కరు కాపాడి ఆత్మను దీవించినట్టు ప్రభు, మా పిల్లలను దీవించి ఆశీర్వదించి ప్రభు, మా కుటుంబాన్ని దీవించి, మా భార్య పిల్లలు దీవించి, సైతాన్ శక్తుల ఇలాంటి అద్భుతం జరిగించి ప్రభు, మీ ఆత్మతో మీ అభిషేకించి వాడుకోండి ప్రభు. అంతం వరకు మీ సేవలో వాడుకోండి. మీరు మహిమపరిచే బిడ్డలుగా మీ సేవలో వాడుకోండి. రక్షించి అద్భుతాలు జరిగించి రోగం వచ్చిన అన్నింటినీ విడుదల దయచేసి అద్భుతం చేయండి. సాతాను బంధకాలను విప్పి సీత చిక్కులు లేపి పరిశుద్ధాత్మతో అభిషేకించి వాడుకోండి. గొప్పగానైనా ఏ కుటుంబంలో ప్రార్థన చేసిన ఆ కుటుంబంలో గొప్ప కార్యాలు జరిగించి ప్రభా, నీ నామ ఘనత మహిమ తెచ్చుకోండి. ప్రభా, ఇటువంటి వేడుకలు ఎన్నో ప్రభు జరుపుకునే భాగ్యం దయచేసి ప్రభా, నీ రెండో రాకడ ప్రార్థన చేసి సంతోష సమాధానం నెమ్మది దయచేసి అద్భుతాలు జరిగించి యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం. ఆమేన్.
తండ్రి పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ రోజు మరి లడ్డు పుట్టినరోజు కనుక ప్రభువా, మరి 18వ సంవత్సరం నుంచి 19వ సంవత్సరం అడుగు పెట్టబోతున్నాం కనుక నాయన, బిడ్డలు ఇంకా ఇటువంటి పుట్టినరోజులు యేసు నామములో అనేకం జరుపుకోవాలి ప్రభువా. నాయన, ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి నాయన, యేసయ్యా, నీ దీవెన నీ ఆశీర్వాదం ఇచ్చి నీ బలమైన రెక్కల కింద నీ బంగారు రెక్కల కింద కాపాడుకొని భద్రపరచుకోమని యేసుక్రీస్తు ప్రార్థిస్తున్నాం తండ్రి.